ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది, అంతే బాగానే ఉంది.
ఆ,
అన్న క్యాంటీన్ రమణి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రమణి దగ్గరికి వెళ్తారు.
ఆ, ఓకే.
మొత్తం మోసం, ఏం ఉండదు అక్కడ.
ఆ,
నాలుగు వందల మందికి క్యాటరింగ్ కాదు అది, రెండు వందల మందికే చేస్తారు.
ఓకే.
అది వదిలేసాయి.
ఆ,
నాకు ఈ ప్రభుత్వం గురించి కావాలి అంటే ఇక్కడ బేడి బ్యాచ్కి నా కొడుకుల గురించి కావాలి.
ఆ,
పక్కా అసలు పూటకూలి చేసి పని చేసుకునే వాళ్ళు, రాత్రిపూట పడుకున్న నా కొడు పడుకున్న వాళ్ళ దగ్గరగా అరుకులు వచ్చి కొట్టి చంపేస్తున్నారు.
ఆ. ఎప్పటి నుంచి జరుగుతుంది?
ఇప్పటి నుంచి అంటే ఈ ప్రభుత్వం వచ్చిన కానీ జరుగుతుంది ఇది, నాకు తెలుసు.
ఆ, ఓకే.
అసలు పక్ రాత్రే జరిగింది, నాకు నాకే నాకే జరిగింది.
ఆ,
నా పక్కన నుండి కొంతమంది కొట్టేశారు.
ఆ,
ముందు అది చూడండి. ఈ అన్న క్యాటరింగ్ ఈ తర్వాత పడుకున్న కష్టపడి వచ్చి పడుకున్న వాడిని డబ్బులు ముందు డబ్బులు తెంగడం కాదు, ముందు కొట్టేస్తున్నారు, కొట్టేసి లేపేస్తున్నారు.
ఓకే.
ముందు ఆ సంగతి చూడండి.
ఆ,
నేను చెప్పాల్సింది అదే ప్రభుత్వానికి.
ఆ. ప్రభుత్వం పనిచేయట్లేదు అంటారా?
ప్రభుత్వం పనిచేస్తుందండి.
ఆ,
ఆ చివర జీబు వెళ్తే ఈ చివర జీబు ఉండదు, ఇంకంతే.
ఆ,
ఈ మధ్యలో ఎవడం ఉండవు.
ఆ,
పడుకున్న వాళ్ళు ఏంటి కష్టపడి వస్తారు, రూపాయి వస్తారు.
ఆ, ఆ,
వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఓకే.
అది పద్ధతి కాదండి.
ఆ.
చాలా మోసం జరిగిపోయింది.
మరి ఇంకేం చెప్పాలనుకుంటున్నారు ఈ ప్రభుత్వానికి అనేది మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
తాడ తీయాలనుకున్నా బెడి బ్యాచీకి, అది నేను చెప్పేది.
ఆ, ఆ, తీస్తారా?
వాళ్ళు చెప్పాలి, నా ఈ పోలీసు వాళ్ళకి చెప్పాలి, ప్రభుత్వం వచ్చి పోలీసు వాళ్ళకి చెప్పాలి, నా కొడుకున్నాను ఎతికి పెట్టుకో పట్టుకోమన్నానని.
ఆ, ఆ,
అది నేను చెప్పేది,
ఓకే.
అది నేను చెప్పేది, ఇంకేం చెప్పను.
ఆ, పనులు ఎలా ఉన్నాయి మీకు?
ఉంట పళ్ళు ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు.
ఓకే.
వచ్చిన వాళ్ళు పిలుస్తాడు, లేకపోతే లేదు, ఇంకంతే.
ఉమ్, ఉమ్.
ఆ రామరాజు దగ్గర మాత్రం అన్న క్యాంటీన్ మాత్రం మోసం అండి.
మోసమా?
నేను మాత్రం ఖచ్చితంగా చెప్తాను. నేను
ఏం జరుగుతుంది అసలు అన్నా క్యాంటీన్లో?
నాలుగు వందల నాలుగు వందల మంది భోజనం రెండు వందల మందికి టోకెన్ వేస్తాడు.
ఆ, ఓకే.
ఫుడ్ ఉండదు.
ఓకే.
ఇంకోసారి పెట్టమంటే పెట్టను, అది పెట్టాడో పెడతాడో తర్వాత సంగతి.
ఉమ్.
అది పర రామరాజు దగ్గర మాత్రం మోసం అండి. స్టాఫ్ అన్నా మార్చండి, లేకపోతే వేరే వేరే వాళ్ళన్నా మార్చండి.
గణేష్, నేను మళ్ళా చేస్తాను.